మనం ఒక మూడు చోట్ల నందిమెట్ట, తాంగుల, వెచ్చంగి ఈ గ్రామంలో అదనపు టీచర్లు నియమించాలని అనేక సార్లు జిల్లా కలెక్టర్లకి ప్రస్తావించడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా ఇక్కడ స్పందించకపోవడం విడ్డూరంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ నందిమెట్ట ఎంపీపీ స్కూల్లో సుమారుగా నలభై మంది పిల్లలు విద్యని అభ్యసిస్తున్నారు. ఈ ఒక్క టీచర్తోనే విద్యా బోధనకి చాలా కష్టంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అదనపు టీచర్లు నియమించి బా మరి భాష వాలంటీర్ కూడా నియమించాలని తక్షణమే. ఓకే, నా పేరు గల్లెల జైనబంధు, తాంగుల గ్రామం ఎంపీపీ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ని. ఇక్కడ చాలా ఇబ్బందులకరమైన విషయం, నేను వారానికి రెండుసార్లు సందర్శించడం జరుగుతున్నాయి. అయినా నేను భాష వాలంటీర్కి రెండోసార్లు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా ఇక్కడ సమస్య పట్ల పరిష్కారం కాలేదు. గత జూన్ ఇరవై ఏడున ఎంటీఎస్ టీచర్ జాయినింగ్ అవ్వడం జరిగింది. ఇప్పటిదాకా ఆయన ఇక్కడ హాజరు కాలేదు. అలాగే మండల అభివృద్ధి అధికారి అయినా మన ఎంఈఓ గారైనా ఇక్కడ తగు చర్యలు తీసుకోకపోవడం చాలా విడ్డూరంగా ఉన్నాయని నేను విద్యా కమిటీ చైర్మన్గా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ భాష వాలంటీర్ ము లేకపోవడం వలన కాంప్లెక్స్ మీటింగ్కి టీచర్ వెళ్ళిపోతే ఇక్కడ బడి మొత్తం మూతపడిపోతున్నాయి. కాబట్టి దానికి ఒక భాష వాలంటీర్ నియమించాలని రెండు దఫాలుగా కలెక్టర్ గారు సందర్శించడం, మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా ఎంఈఓ గారికి రెండు సార్లు కలవడం జరిగింది, కలెక్టర్కి రెండు సార్లు కలవడం జరిగింది. అయినా ఇక్కడ పరిష్కారం అనేది జరగలేదు. కాబట్టి ఈ ఎంటీఎస్ టీచర్ పైన ఏమైనా లాలూచి పడియోగా మనం ఎంఈఓ గారు జోక్యం చేస్తున్నారో అది స్పష్టత ఇచ్చి ఆయన పైన తగు చర్యలు తీసుకొని ఇక్కడ వేకెన్సీ చూపించి కొత్త టీచర్ నియమించి చూడాలని మన మా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే ఇలాంటి సమస్యలు అనేక చోట్ల ఉన్నాయి, మా గ్రామంలో కాదు, అది కూడా సందర్శించే ఈ కరిముగుట్టు పంచాయతీ మనం మూడు చోట్ల కూడా సందర్శించే రోజు ఈరోజు పెట్టుకున్నాం. కాబట్టి ప్రతి గ్రామంలో మనం వెళ్తాం. ప్రతి సమస్య పట్ల గమనించి జిల్లా కలెక్టర్ వారైనా మన మండల అభివృద్ధి ఎంఈఓ గారైనా ఈ విద్య పట్ల శ్రద్ధ వహించి మా సమస్య వెంటనే పరిష్కరించాలని కోరుతూ, మన ఇప్పుడు దరదాపుగా మూడు వందల కిలోమీటర్ మూడు వందల మీటర్లు ఉన్నాయి సీసీ రోడ్. అక్కడ నుంచి వర్షాకాలం రావాలంటే చాలా కష్టం. ఇక్కడ అన్ని వైరింగ్ చేశారు, ఇప్పటిదాకా ఇక్కడ కరెంట్ సప్లై అనేది లేదు. అది కూడా ఎంఈఓ గారు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు దాకా సందర్శించే పరిస్థితి లేదు. ఇక్కడ ఏమున్నాయి, విద్యా సంస్థ ఎలా నడుస్తున్నాయి, టీచర్ ఒక టీచర్ ఎలా బోధిస్తారండి? ముప్పై ఒక్క మంది పిల్లలు ఉన్నారు. మీరు సందర్శించండి, ఈ సమస్య తప్పు ఒప్పు అనేది మీరు గమనించి పరిష్కరించే మార్గ దిశగా తీసుకెళ్లాల విద్య కోసం అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ గత ప్రభుత్వం నాడు నేడు పేరుతో దరదాపుగా పన్నెండు లక్షల గ్రాంట్ ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ముప్పై పర్సెంట్ మాత్రం వర్క్ జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఒక్కోసారి సందర్శించి ఈ నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేసి ఈ గుత్తేదారులపై ఎవరు ఉన్నారో వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాలని నేను విద్యా కమిటీగా డిమాండ్ చేస్తున్నాను.